Welcome to C N T V.
ఆ మహానేత, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు చింతపల్లి మండలంలో హెడ్ క్వార్టర్లో ఆ మహానేత విగ్రహానికి పూలమాలలు వేసి మనందరం కూడా చాలా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇలాంటి సందర్భంలో అన్ని పంచాయతీల నుంచి ముఖ్య నాయకులందరూ కూడా వచ్చారు కాబట్టి ఒకటే మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మొన్నటి వరకు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నాకు ఎంతగానో సహకరించి నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా విని మాట జవదాటకుండా పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా నాకు సహకారాలు అందించారు. దానికి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రమంతా కూటమి కొట్టుకెళ్ళిపోయినా కూడా ఈరోజు పాడేరు అరకు నియోజకవర్గం అండ్ అరకు పార్లమెంట్ ఈరోజు నిజమైన విశ్వాసం ఎలా ఉంటుంది అనేది ఈరోజు మన ప్రజలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకొని ఆ పార్టీ తరఫున నిలబడుతున్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకొని ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మనం మనం ఏంటో అనేది మనం ఈరోజు చూపించుకోవడం, నిరూపించుకోవడం జరిగింది.
కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తలకి మరి ఎలాంటి ధైర్యం నింపాలి, పార్టీని ఇంకా పూర్తి స్థాయిలో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. చాలామంది మరి గ్రామ స్థాయిలో కూడా పంచాయతీ స్థాయిలో కూడా మరి టీడీపీ వాళ్ళ చేత అవమానపడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్న ఉన్నాయి, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కూడా. అవి ప్రతి పంచాయతీలో మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ స్థానికంగా మనం మనకు ఒక ఎంపీపీ గారు, మనకు ఒక జెడ్పీటీసీ గారు, ఒక ఎమ్మెల్యే గారు, పంచాయతీ లెవెల్లో చూసినట్లయితే పదిహేడు పంచాయతీల్లో కూడా మనం తొంభై శాతం మనమే ఎంపీటీసీలుగా సర్పంచులుగా ఉన్నాం. మనము ఎటువంటి అధైర్యపడవలసిన